హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు మన వీడియోలో ఏంటంటే ఏ ఏ రీజన్స్ వల్ల పిల్లలకి మనం ఫోన్ అన్నది ఎడిక్ట్ చేస్తున్నాము అన్నది, అంటే ఏ పేరెంట్స్ ఎలా ఫోన్ని వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి ఎలా ఎడిక్ట్ చేసేస్తున్నారు అని చెప్పేసి మనం కొన్ని రీజన్స్ అయితే చూద్దాము. నెక్స్ట్ అయితే మాకు అంటే మా బాబు చిన్నప్పటి నుంచి మాకు టీవీ అన్నది లేదు. సో అంటే ఫోన్ కూడా ఇచ్చేవాళ్ళం కాదు. సో ఫోన్ ఇవ్వకుండా టీవీ లేకుండా మా పిల్లల్ని మేము ఎలా ఎంగేజ్ చేసుకొచ్చాము అనేసి ఈ వీడియో అయితే కొన్ని వీడియో క్లిప్. ఫస్ట్ అయితే మనం రీజన్స్ చూద్దాము. పిల్లలకి పేరెంట్స్ ఫోన్ ఎలా అడిక్ట్ చేస్తున్నారు అనేది చూద్దాము. ఫస్ట్ చాలామంది పిల్లలకి ఫోన్ ఎలా అలవాటు అవుతుంది అంటే, వాళ్ళు అన్నం తినలేనప్పుడు పేరెంట్స్ ఏం చేస్తారంటే, అయ్యో తినట్లేదు కదా అని చెప్పేసి ఫోన్ ఒకసారి చూపిస్తారు. అంటే వాళ్ళకి ఉంటుంది కదా, అంటే బాబు తినలేదు, పాప తినలేదు, అయ్యో వాడి కడుపు నిండలేదు అనేసి ఏ పేరెంట్స్కైనా ఫీలింగ్ అంతే ఉంటుంది. సో వాడు తినడమే వాళ్ళకి ఇంపార్టెంట్ అనుకుని వాళ్ళు ఫోన్ అనేది ఫస్ట్ చూపిస్తారు. సో ఫోన్ చూపించడం వల్ల ఏంటంటే వాడికి తెలియకుండా వాడు అది అలాగ కలర్స్ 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 ఇవన్నీ వస్తుంటే వాడికి కొత్తగా అనిపించి వాడు ఇంకా తినేస్తూ ఉంటాడు అనమాట. సో వాళ్ళకి ఇదేదో బాగుంది, ఈజీగా అయిపోతుందని చెప్పేసి ఫస్ట్ అయితే ఫోన్ అలా అలవాటు చేస్తారు. చాలామంది అన్నం తినే దగ్గర ఫోన్ అనేది అలవాటు చేస్తున్నారు పిల్లలకి. సో నేనైతే మా పిల్లలకి ఒక్కసారి కూడా ఫోన్ ఇవ్వలేదు అన్నం తినేటప్పుడు. నేను మా పిల్లలకి అన్నం ఎలా పెడతాను అంటే, జస్ట్ కొన్ని బొమ్మలు ఉంటాయి కదా, బిల్డింగ్ బ్లాక్స్, అలాంటివి వేస్తాను. వేస్తే తింటారు, కొంతసేపు అయితే తింటారు. తర్వాత మళ్ళీ సేమ్ పాతకాలంలో అప్పుడు ఎలా తినిపించేవారు చుట్టూ తిప్పి చేసి అలానే నేను తినిపిస్తాను. ఇప్పటికి కూడా మా పాపకి నేను కిందకి సెల్లార్కి వెళ్ళి అన్నం పెడతాను. నేనే కాదు మా హస్బెండ్ కూడా అంతే, సెల్లార్కి తీసుకెళ్ళి ఇన్కేస్ ఇంట్లో తినట్లేదు, ఏం చూపించినా తినట్లేదు అంటే కిందకి తీసుకెళ్ళి పెడతాము. అంటే అవి ఇవి కొంచెం కిందనంటే కొత్తగా ఉంటుంది కదా, సో అలాగా. అంతేకాని ఫోన్ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వము. ఇక్కడ పేరెంట్స్ ఒక విషయం మర్చిపోతున్నారు, వాళ్ళు ఒక పూట అన్నం తిన్నంత మాత్రాన ఏం అవ్వదు. మాకు డాక్టరే చెప్పారు ఈ విషయము. వాళ్ళు తినకపోయినంత మాత్రం ఏం అవ్వదమ్మా. తర్వాత ఈవినింగ్ కొంచెం మధ్యాహ్నం తినలేదనుకోండి, ఈవినింగ్ కొంచెం త్వరగా పెట్టేయండి, లేదా వాళ్ళకి ఇష్టమైనవి మధ్యలో పెడుతూ ఉండండి. అంతే కదా, అన్నం తినట్లేదని చెప్పి వాళ్ళు అన్నం తినాలని ఫోన్ అయితే మాత్రం దయచేసి అలవాటు చేయకండి. ఇది ఫస్ట్ పిల్లలకి ప్రతి పేరెంట్స్ ఇక్కడే ఫోన్ అనేది అలవాటు చేస్తున్నారు మ్యాక్సిమం పేరెంట్స్. నెక్స్ట్ అయితే ఇంకొక రీజన్ ఏంటంటే, వాళ్ళు పేరెంట్స్కి ఏదైనా వర్క్ ఉండి వాళ్ళు పిల్లలతో టైం స్పెండ్ చేయలేనప్పుడు, వాళ్ళు ఎక్కువ అల్లరి చేసినప్పుడు ఫోన్ అనేది ఇచ్చేస్తున్నారు అనమాట. అంటే వాళ్ళని కంట్రోల్ చేయలేక ఫోన్ అనేది వాళ్ళకి ఇచ్చేస్తున్నారు మ్యాక్సిమమ్. అండ్ మనం ఏదైనా ఎవరితోనైనా గాసిప్ చేయాలన్నా, మనం ఇంకేదైనా ఒక మంచి మూవీ చూడాలి, పిల్లలు అదే పిల్లలు అల్లరి చేస్తున్నారు అన్న టైంలో కూడా మనం ఫోన్ అనేది ఇచ్చేస్తాము. ఇది నేను కూడా ఒకప్పుడు మా బాబు విషయంలో ఈ మిస్టేక్ అయితే నేను కూడా చేశాను. బట్ అది కూడా ఎప్పుడో ఒక 2-3 టైమ్స్ చేశాను అంతే, ఎవ్రీ టైం అనేది కాదు. అండ్ ఇప్పుడు మా పాప విషయంలో జీరో, అసలు ఎప్పుడు కూడా మా పాప విషయంలో అయితే చేయలేదు. మా బాబు చిన్నప్పుడు ఏదో 2-3 టైమ్స్ అప్పుడు ఎందుకు చేసామంటే కోవిడ్ టైంలో కదా, కోవిడ్ టైంలో ఉండేటప్పుడు హౌస్ ఆడేవాళ్ళం అన్నమాట. అలా హౌస్ ఆడడం కోసము మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నాడని చెప్పి 2-3 టైమ్స్ ఫోన్ అయితే ఇచ్చాను. సో అది అప్పుడు మాత్రమే ఇచ్చాను. ఇంకెప్పుడు అలవాటు చేస్తారంటే వాళ్ళకి సఫిషియంట్ టైం లేక, అంటే పిల్లలతో స్పెండ్ చేయడానికి టైం లేనప్పుడు, నెక్స్ట్ ఇల్లంతా అంటే పిల్లలకి ఫోన్ ఇవ్వలేదనుకోండి వాళ్ళకి ఇష్టం వచ్చినవన్నీ లాగుతూ ఉంటారు. ఫోన్ కానీ టీవీ కానీ పెట్టకపోతే వాళ్ళకి ఇష్టం వచ్చినవన్నీ లాగుతూ ఉంటారు. సో ఇవన్నీ మళ్ళీ ఎవరు సర్దుకుంటారు అని అంత ఓపిక లేకుండా ఉండేవాళ్ళు మ్యాక్సిమం ఫోన్ అయితే ఈజీ అయిపోతుంది కదా, వాళ్ళు కాసేపు చూస్తున్నారు ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళు చాలామంది అయితే ఫోన్ ఇచ్చేస్తున్నారు అనమాట. సో మ్యాక్సిమం పిల్లలు ఫోన్ చూస్తున్నారు అంటే 100% ఆ తప్పు, ఆ మిస్టేక్ పేరెంట్స్దే. పేరెంట్స్ కాస్త వాళ్ళని ఎంగేజ్ చేస్తే అసలు వాళ్ళకి ఫోన్ అవసరమే ఉండదు. సో ఇక్కడ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే ఒక 8 మంత్స్ పాప ఏడుస్తుందని చెప్పి, అంటే ఫస్ట్ పాలు ఇచ్చారు, కాసేపు పడుకుంది, లేచింది, తర్వాత అయినా ఇంకా ఏడుస్తుందని చెప్పేసి ఏం చేశారంటే ఫోన్ పెట్టారన్నమాట. ఏంటి ఫోన్ చూపిస్తున్నావు, తన వయసు ఎంత, 8 మంత్స్ కదా, ఎందుకు ఫోన్ చూపిస్తున్నావు అంటే, లేదు దేవుడి పాటలే చూస్తుంది. పైగా వాళ్ళు చెప్పిన రీజన్ ఇంకొకటి ఏంటంటే, అంటే అన్నీ ఎత్తుకొని తిప్పడాలు అన్నీ అయిపోయాక లాస్ట్లో ఫోన్ అన్నది చూస్తుందంట. అంటే వాళ్ళకి ఇంకే ఆప్షన్ లేనప్పుడు ఫోన్ అనేది చూపిస్తారంట. అసలు 8 మంత్స్ పాపకి అసలు ఫోన్ అంటే తెలియదు. ఆ ఫోన్ చూపించి తన్ని ఆపడం అనేది అసలు అది ఎంతవరకు కరెక్ట్ అని నేనైతే షాక్ అయిపోయాను అసలు. అంటే పిల్లలు అంత ఆ వయసు పాప ఎందుకు ఏడుస్తుంది? అయితే ఆకలికి ఏడుస్తుంది, లేదా నిద్రకి ఏడుస్తుంది, లేదా తనకి ఏమైనా ఇరిటేటింగ్ అనిపిస్తే ఏడుస్తుంది, అంతేకాని ఫోన్ కోసం కాదు కదా. మరి మనం ఎందుకు ఫోన్ చూపించాలి తనకి? పైగా వాళ్ళు చెప్పింది ఏంటంటే దేవుడివే చూస్తుంది అంట. దేవుడివి చూస్తే ఏంటి, బొమ్మలు చూస్తే ఏంటి, ఏం చూస్తే ఏంటి, తను అక్కడ ఫోన్ చూస్తుంది. ఆ లాజిక్ అనేది మిస్ అయిపోతున్నారు. ఫోన్ వల్ల ఆ 8 మంత్స్ పాపకి దాన్ని ఎంత ఎఫెక్ట్ ఉంటుంది, తను ఇప్పుడే ఇంకా పెరుగుతుంది కదా, సో తన మీద చాలా ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. అది ఇప్పుడు మనకు తెలియకపోవచ్చు, మనం ఎన్నో వీడియోస్ అయితే చూస్తున్నాం కదా పిల్లలకి ఫోన్ అది ఇవ్వడం మూలన ఎలా ఉంటుంది అనేసి. సో అందుకని నాకైతే అప్పుడు అనిపించింది అనమాట, అసలు ఏంట్రా బాబు మెయిన్ పేరెంట్స్ వల్లే వాళ్ళు ఇలా తయారవుతున్నారు. ఆ 8 మంత్స్ పాపకి ఫోన్ అన్నది తెలియదు నాకు తెలిసి, కానీ వాళ్ళు చూపించడం మూలన తనకి ఫోన్ అలవాటు అవుతుంది, నెమ్మదిగా అలవాటు అవుతుంది అన్నమాట. ఇంకా పిల్లలకి ఇంకా ఫోన్ ఎలా అలవాటు చేస్తారంటే టాయ్స్ అవి ఎక్కువ కొనరు. ఎక్కువ టాయ్స్ కొనండి. ఎక్కువ టాయ్స్ కొన్నా సరే ఏంటంటే ఇల్లంతా చెత్త చేసేస్తారు, టాయ్స్ ఎత్తుకోలేము. ఇలాంటి సిల్లీ రీజన్స్ వల్ల వాళ్ళకి ఫోన్ ఇచ్చేస్తున్నారు అనమాట. టాయ్స్ ఎత్తుకోవడం పెద్ద పనేం కాదు, ఫోన్ ఎత్తకపోయినా సైడ్కి పెట్టేసినా సరిపోద్ది. మా ఇంట్లో అయితే మా ఇంట్లో గిన్నెలు కానీ సామాన్లు కానీ ఎలా పడితే అలా తీసి పడేస్తారు. నేను అక్కడ వాళ్ళు ఆడుకోవడమే నాకు ఇంపార్టెంట్, అంతేకాని మా ఇల్లు ఎలా అన్నది అనేది నేను చూసేదాన్ని కాదు. సో నాకు అక్కడ మా పిల్లలు ఎంజాయ్ చేయడం నాకు కావాలి, అంతేకాని ఫోన్ చూసి కూర్చోబెట్టి ఇల్లు అంతా నీట్గా పెట్టుకొని వాళ్ళకి చేతిలో ఫోన్ పెట్టడం అనేది కరెక్ట్ కాదని నా ఫీలింగ్. ఇప్పుడు నేను మీకు ఇవన్నీ చెప్పినవన్నీ కూడా ఇది నా పర్సనల్ ఒపీనియనే, నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను మాకు మా బాబు పుట్టే టైంలోని మా ఇంట్లో టీవీ అన్నది లేదు, అండ్ టీవీ లేదు, ఫోన్ మా హస్బెండ్కో ఫోను, నాకో ఫోను, ఇంకొక పాత ఫోన్ ఏదో ఒకటి ఉండేది. సో మా బాబుకి మా ఇంట్లో టీవీ లేదు, ఫోన్ ఇచ్చేవాళ్ళం కాదు. అయినా మా బాబుతో నేను ఆఫీస్కి వెళ్ళేదాన్ని. మా హస్బెండ్ కూడా అంటే 1 ఇయర్ తర్వాత నుంచి నేను ఆఫీస్కి వెళ్తున్నమాట. సో మా హస్బెండ్ మేము ఆఫీస్ నుండి వచ్చాక ఫుల్ టైం ఇంక మా బాబుతో గడిపేవాళ్ళము. అప్పుడప్పుడు చూస్తే టీవీ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చూసేవాడు అంతే, అది కూడా చాలా తక్కువ. సో నెక్స్ట్ అంటే మేము ఎలా అంటే టీవీ లేకపోయినా ఫోన్ లేకపోయినా మా బాబుని కొన్ని థింగ్స్ అదే మేము ఎలా ఎంగేజ్ చేసాము అన్నది అయితే ఇప్పుడు మీకు వీడియో క్లిప్స్ అన్నీ ఒక్కొక్కటిగా వస్తాయి. సో అవన్నీ చూడండి, ఖచ్చితంగా ఇందులో మీకు ఏదో ఒకటైతే హెల్ప్ అవుతుంది.
సో ఇక్కడ చూసారా, మా బాబు ఎలా అదే బిందెలో ఉన్న వాటర్ కూడా వంపేశాడు, అక్కడ గిన్నెలన్నీ తోసేసాడు. అయినా సరే నేను అసలు ఏం అనేదాన్ని కాదు, ఎందుకంటే వాడు ఎంటర్టైన్ అవ్వడమే నాకు కావాలి. అంతేకాని వాడిని ఇప్పుడు ఇవేమీ చేయకుండా కూర్చోబెడితే కూర్చుంటాడా? కూర్చోడు. వాడిని కూర్చోబెట్టాలంటే మనం ఏదో ఒకటి ఫోను టీవీయో పెట్టాలి. సో వాడు ఏం చేసినా నేనైతే ఏం అనేదాన్ని కాదు, ఎందుకంటే వాడు హ్యాపీగా ఉండడమే, అదే వాడు ఎంటర్టైన్ అవ్వడమే కావాలి. నెక్స్ట్ నేను మళ్ళీ ఇవన్నీ సర్దుకునేదాన్ని. సో అలా మనము సో నెక్స్ట్ అయితే మనం ఏదైనా పని చేస్తే వాటిలో పిల్లల్ని ఇన్వాల్వ్ చేయాలి. ఇక్కడ చూసారా, నేను అక్కడ బట్టలు మడత పెట్టి పెడుతుంటే మా బాబు కర్చీఫ్ తీసుకొని వాడు కూడా మడత పెడుతున్నాడు. సో అలా మనం ఏమైనా పనులు చేసినప్పుడు పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేసామనుకోండి, ఇంక వాళ్ళు బిజీగా ఉంటారు, ఇంక వాళ్ళు ఎక్కడ ఫోన్లు అవి చూడడానికి ఉంటుంది. ఇక్కడ చూసారా, నేను గ్రీన్ పీస్ తొక్కలు తీస్తున్నాను, మా బాబు కూడా సేమ్ నన్ను చూసి అదే చేస్తున్నాడు. అంటే మనము ఏమైనా పని చేసేటప్పుడు పిల్లల్ని కూడా ఆ పనిలో ఇన్వాల్వ్ చేయండి. అంటే వాళ్ళకి హార్మ్ కలగనంత వరకు మనము వాళ్ళని ఇన్వాల్వ్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇళ్ళని కొంచెం చెత్త చేస్తారు, దాన్ని మీరు యాక్సెప్ట్ చేయగలిగితే మీ పిల్లలు అసలు ఆ ఫోన్ అనేది లేకుండా చేయొచ్చు మనం. నెక్స్ట్ ఇక్కడ చూసారా, మా బాబు సింధు స్టిక్ తీసుకొని ఎలా బొట్లు పెట్టుకుంటున్నాడో. అదే మనం దాన్ని ఇప్పుడు నేను ఆపేసి కడిగేసాను అనుకోండి, వాడు ఏం చేస్తాడంటే అంటే.
ఇంకొకటి పాడు చేస్తాడు. వాడి స్కిన్ లేదా ఇంకో వేరే విధంగా వేరే ఐటెం అయితే పాడు చేస్తాడు. సో ఇవన్నీ చేయకుండా ఉండడం కోసం చాలామంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే టీవీ పెట్టేస్తారు, లేదా ఫోన్ అనేది వాళ్ళ చేతికి ఇస్తారు. సో ఫోను టీవీ ఉండడం వల్ల వాళ్ళు అలా కూర్చొని అదే చూస్తూ ఉంటారు. ఏమీ పాడవదు, వాళ్ళ హెల్త్ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అంతే. అలా అది ఆలోచించట్లేదు వాళ్ళు. ఇది పాడైనా ఇదైతే చాలా చిన్నది, మళ్ళీ కడిగేసుకుంటే అయిపోద్ది, ఇంకోటి కొనుక్కున్నా అయిపోతుంది. సో అలా అన్నమాట. చాలా ఇలా ఆలోచించండి మీరు కూడా. నెక్స్ట్ ఇక్కడ అయితే పక్కింటి పిల్లలతో ఆడుకుంటున్నాడు మా బాబు. ఇప్పుడు ఈ రోజుల్లో ఇలా పక్కింటి పిల్లలు, ఎదురింటి పిల్లలు చాలామందికి అదే చాలామంది దగ్గర రారు. ఎందుకంటే ఎవరి అపార్ట్మెంట్లో వాళ్ళే ఉంటున్నారు. సో అందుకని పిల్లలు ఉండక కొంతమంది ఫోన్కి కూడా ఎడిక్ట్ అవుతున్నారు. ఇది చూసారా బిల్డింగ్ బ్లాక్స్. మా బాబు ఇప్పటికీ వీటిని బాగా యూస్ చేస్తాడు. సో మా పాప కూడా తినేటప్పుడు మేము ఇవే బిల్డింగ్ బ్లాక్స్, కొత్తవేం కాదు, ఆ బిల్డింగ్ బ్లాక్సే మా పాపకు కూడా అవే పెడతాము, తినేటప్పుడు ఆడుకుంటుంది. సో బిల్డింగ్ బ్లాక్స్ అనేది వాళ్ళని చాలా వరకు టైం అనేది వాళ్ళు దాని మీద పెడతారు, స్పెండ్ చేస్తారు. సో ఖచ్చితంగా ఇలాంటి టాయ్సే కొనండి మీ పిల్లలకి. నెక్స్ట్ అప్పుడప్పుడు ఇలా ప్లే స్టేషన్స్ కూడా తీసుకెళ్తూ ఉండండి, అది కూడా మీకు హెల్ప్ అవుతుంది screen time తగ్గించడానికి. సో నెక్స్ట్ అంటే ఇలా మన ఫ్యామిలీ మెంబర్స్ ఆల్బమ్స్, ఫొటోస్ అవి చూపించి వీళ్ళు ఎవరు ఏంటి అనేసి మనం ఇలా అడుగుతున్నాం అనుకోండి, వాళ్ళు అంటే వాళ్ళకి ఎలాగోలాగా మనము ఎంగేజ్ చేయాలి వాళ్ళని. సో ఇవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తున్నవన్నీ పిల్లలతో మనము ఎలా టైం స్పెండ్ చేయాలి, వాళ్ళని ఎలా ఎంగేజ్ చేయొచ్చు అనేసి. సో ఇలా అయితే ఇక్కడ మా బాబుకి ఫోటో ఇచ్చి వాళ్ళు ఎవరు ఏంటి అవన్నీ అడుగుతూ ఉంటాం అన్నమాట, చెప్తూ ఉంటాడు చక్కగాన. ఇక్కడ చూసారా మా బాబు ఫుల్గాన ఆ కలర్స్ ఉంటాయి కదా, కలర్ పెయింట్స్, వాటిని శుభ్రంగా మొత్తం బాడీ అంతా రాసేసుకున్నాడు. సో ఇవన్నీ చేస్తున్నాడు. ఇవన్నీ చేస్తూ ఉంటే వాడికి ఇంకెక్కడ ఫోన్ అవసరం ఉంటుంది, అవసరం ఉండదు కదా. వాడు ఏదో విధంగా ఆడుకోవడమే నాకు కావాలి. సో ఇవన్నీ ఇలాగా చూసారో ఎలా చేసుకుంటున్నాడు. కానీ నేను అసలు ఏమీ అన్ను. నెక్స్ట్ అయితే చూడండి ఇక్కడ మా హస్బెండ్ ఆడిస్తున్నారు. అంటే మనము కూడా పేరెంట్స్ కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి కంపల్సరీగా, ఎంతో కొంత టైం అనేది. సో మేమైతే మా చిన్నప్పటి నుంచి మా పిల్లలతో టైం అనేది స్పెండ్ చేస్తూ ఉంటాము. సో అందుకని వాళ్ళకి ఇంకా ఇలాంటి బొమ్మలు, ఇలాంటి టాయ్స్తో మనమే ఆడించాలి. వాళ్ళకి ఏవి ఎలా ఆడాలో కూడా తెలియదు కదా. సో ఇలా మనం టైం స్పెండ్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఇంకా screen time అవసరమే ఉండదు అసలు చెప్పాలంటే. అలా ఈవినింగ్ పూట మేడపైకి తీసుకెళ్ళి, ఇప్పుడు అందరూ మ్యాక్సిమం సైకిల్స్, ఇంకా మంచి మంచి మోడల్ సైకిల్స్, మంచి మంచి అన్నీ ఇప్పుడు ఉన్నాయి. సో వాటిని చాలామంది ఇంట్లో పెడతారు. ఇలా అప్పుడప్పుడు మేడపైకి తీసుకెళ్ళి ఇలా ఆడిస్తూ ఉంటే వాళ్ళకి కూడా బాగుంటుంది. చుట్టుపక్కల పిల్లలు కూడా మేడపై కంటే చాలామంది వస్తూ ఉంటారు కదా. సో అందరితోని కలవడం కూడా పిల్లలకి అలవాటు అవుతుంది.
సో ఇక్కడ చూసారా, నేను టీవీ చూస్తూ వెజిటేబుల్స్ చిక్కడం ఏదో సంథింగ్ చేస్తున్నాను. కానీ మా బాబు అయితే అది టీవీ కూడా చూడకుండా వాడు చేసుకుంటున్నాడు. ఎందుకంటే వాడికి ప్రతిసారి అలవాటు అయిపోయిందన్నమాట నాకు హెల్ప్ చేయడం. హెల్ప్ చేయడం అంటే నేను ఇలా చేస్తూ ఉంటే వాడు కూడా వచ్చి ఏదో ఒకటి వాడికి వచ్చింది వాడు చేస్తూ ఉంటాడనమాట. అంటే వాడు టైం అన్నది మనం వాడిని బిజీగా ఉంచితే చాలు వాడికి. అంటే ఫోన్ ఇవ్వడం కన్నా పిల్లల్ని బిజీగా ఉంచితే ఇంక వాళ్ళు ఎక్కడ ఫోన్ అడుగుతారు అసలు, వాళ్ళకి అవసరమే లేదు కదా. సో ఇలా అయితే బిజీగా ఉంచుతాము. నెక్స్ట్ మీరు ఇలాంటి టాయ్స్ అనేవి కొంటూ ఉండండి, అంటే పజిల్స్, దానివల్ల చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ అయితే మా వాడు మా హస్బెండ్ ఎలా చేయాలి అని టమాటా చేస్తున్నాడు, వాడు బ్రింజాల్ చేస్తున్నాడు. సో ఇలాంటి పజిల్స్ అయితే వాళ్ళ టైం చాలా, అదే వాళ్ళు చాలా ఎంగేజ్ అయి ఉంటారు పిల్లలు, దానివల్ల కూడా మనం screen time తగ్గించవచ్చు. సో ఇవన్నీ ఒకే రోజు చేయమని కాదు, అప్పుడప్పుడు వాడు ఎప్పుడైతే పిల్లలు ఎప్పుడైతే వాళ్ళు ఫోన్ కావాలి అది కావాలి అలా చేసినప్పుడు మనం ఇలాంటివన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేయాలన్నమాట. అన్నీ ఒకరోజే, ఈరోజు దీని తర్వాత అది, ఆ రోజు ఎలా అలా చేసేయకూడదు. ఒక్కొక్కటిగా అవన్నీ అలవాటు చేస్తూ ఉండాలి. సో ఇక్కడైతే మనము బొమ్మలు కొనేసి ఆడుకొని వాళ్ళకి ఇచ్చేయకూడదు. మనం కూడా వాళ్ళతో కూర్చోబెట్టి ఆడుతూ ఉంటే వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. ఇక్కడైతే డాక్టర్ కిట్ కొన్నాము. సో వాడైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. మనం ఇలాంటి బొమ్మలు అవి కొంటూ ఉంటే, బొమ్మలు కూడా ఎక్కువ కొనాలి. అంటే మనకి screen time జీరో ఉండకూడదు అంటే మనం కొంచెం వాళ్ళతో మన టైం అనేది చాలా అనేది వాళ్ళతో పెట్టాలి. ఇది అప్పుడే పాసిబుల్ అవుతుంది. ఇక్కడ చూసారా, నాకు నెయిల్ పాలిష్ వేస్తున్నాడు. సో ఏదో విధంగా వాడే నీకు వేస్తానమ్మా అన్నాడు. సో అలా ఏదో విధంగా అంటే మనం వాళ్ళతో స్పెండ్ చేస్తూ ఉండే అదే screen time ఈజీగా మనం తగ్గించవచ్చు. అంటే మనం చేస్తున్న వాటిల్లో వాళ్ళని కొంచెం మనం ఇన్వాల్వ్ చేయాలన్నమాట, అంతే. ఇక్కడైతే మా ఇంటి దగ్గర బాబు, మేము పక్క స్ట్రీట్కి వచ్చామన్నమాట. సో మా ఇంటికి వచ్చాడు. అప్పుడు మా ఇంట్లో టీవీ లేదు. టీవీ లేకుండా ఇద్దరు పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేస్తామో, ఫోన్ కూడా లేదు, అంటే ఫోన్ ఇవ్వం కదా. సో వాళ్ళని ఎంగేజ్ చేయాలంటే మేమే వాళ్ళతో ఆడుకోవాలి, లేదంటే వాళ్ళిద్దరు కూడా ఆడుకునేవారు. ఎంత వాళ్ళిద్దరు ఆడినా వాళ్ళకి బోర్ కొడుతుంది కదా. సో అలాగా మా హస్బెండ్ మేము ఇలా కూడా మా ఇంటి మేమే కాదు, మా పిల్లల్నే కాదు, మా ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళు కూడా మేము ఎంగేజ్ చేస్తూ ఉంటాము. ఇది ఏంటనుకుంటున్నారా, అదైతే రాకెట్. మా హస్బెండ్ అప్పుడు టీవీలో రాకెట్ లాంచింగ్ ఏదో అయింది, అప్పుడు అది టీవీలో చూస్తున్నప్పుడు వాడు ఇలా రాకెట్ కోసం చూసాడనమాట. సో ఇలా చూసి వాడు తయారు చేస్తాడు ఇలాగా.
డియోడ్రెంట్స్ అవన్నీ పెట్టేసి ఏదో అలా వాడి బ్రెయిన్కి తగ్గట్టు వాడు అలా తయారు చేసి రాకెట్ చూసారా ఇలా ఓపెన్ అవుతుందా, సో ఇలా వాడు ఓపెన్ చేసి రాకెట్ పైకి వెళ్తుందంట చెప్తున్నాడు. సో ఇలా అయితే అంతే, వాడు ఏదో విధంగా ఆడుకోవడమే నాకు కావాలి. ఇక్కడ ఏం చేస్తున్నాడు అనుకున్నారా, మేము ముందు రోజు హుడా పార్క్కి వెళ్ళాము. హుడా పార్క్కి వెళ్తే అక్కడ పిల్లలందరూ స్కేటింగ్ చేస్తున్నారు అనమాట. సో స్కేటింగ్ చేస్తే వీడి ఇంటికి వచ్చి ఇలా ఈ పెయింట్ డబ్బాల మీద మూతలు ఉంటాయి కదా, ఆ మూతలతో ఇలా స్కేటింగ్ చేస్తున్నాడు. నెక్స్ట్ అయితే టీవీలో ఇలా ట్రాన్స్ఫార్మర్ కోసం ఏదో చూశాడు. సో అదొక ట్రాన్స్ఫార్మర్ కారు సంథింగ్ అప్పుడేదో చెప్పాడనమాట. చెప్పి ఇలా అయితే చేసుకుంటున్నాడు. దీనికి అంటే ఇలాగా ఆ హ్యాండ్స్ పెట్టి రౌండ్గా అవన్నీ మా హస్బెండ్ కట్ చేశారనమాట. కానీ వాడు అడిగితేనే చేస్తాడు. ఇప్పుడైతే వాడు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా, మా హస్బెండ్ బర్త్డే ఫస్ట్ అవుతుంది. సో మా హస్బెండ్ బర్త్డేకి నేను బర్త్డేకి అంటే వేరే విధంగా డెకరేషన్ చేశాను ఇలా ఫ్లవర్స్తో. ఇప్పుడు నా బర్త్డే అవుతుంది, వాడు అప్పుడు చూశాడు, ఇప్పుడు నా బర్త్డే అవుతుంది. సో నా బర్త్డేకి వాడు ఇలా చేసేస్తున్నాడు అనమాట. అంటే పిల్లలు మనం చెప్పేదానికన్నా చూసి చాలా నేర్చుకుంటారు. ఇది మాత్రం 100% కరెక్ట్. మనం చెప్పేది వినడం తక్కువ, కానీ చూసి నేర్చుకోవడమే ఎక్కువ. సో వాడు అప్పుడు అలా చూశాడు కదా, ఇప్పుడు ఇలా చేసేస్తున్నాడు అనమాట. అందుకని అంటే కొంచెం మనము అదే పిల్లల్ని ఎంగేజ్ చేయడం చాలా ఈజీ, కాకపోతే పేరెంట్స్ కొంచెం టైం పెడితే సరిపోతుంది. ఇక్కడ కిచెన్ క్లీనింగ్లో కూడా నాకు హెల్ప్ చేసేస్తున్నాడు మా బాబు. సో అంటే నేను ఇంకేది అలవాటు చేసాను అనమాట. ఇంకా దేన్ని మా బాబుని అంటే screen time తగ్గించాలంటే మరి ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి. సరే వాడు గిన్నెల్ని వాష్ చేస్తానని చెప్పాడు, సర్లే అని చెప్పి వాడే ఆ వాటర్ టిన్ తెచ్చుకొని వేసుకొని వాష్ చేసేస్తున్నాడు. ఇన్ కేస్ అంటే మనం వద్దు అని చెప్పామనుకోండి, వాడు ఇంకే వేరేదేదో అడుగుతూ ఉంటాడు. అదే వాడు ఏం చేస్తాడని ట్రై చేయనిచ్చామనుకోండి, సో అది కూడా వాడికి ఏదో విధంగా వాడికి హెల్ప్ అవుతుంది అన్నమాట. సో అందుకనే వాడు ఏం చేస్తానన్నా నేనైతే ఇలా ఇప్పుడు అంటే అప్పుడు యూట్యూబ్ అవన్నీ చేయాలని ఏం లేదు కదా, నాకు వాడు ఇలా నాకు హ్యాపీగా అనిపించినవి వాడు ఇలా చేస్తున్నవి నేనైతే ఇలా వీడియో తీసుకునేదన్నమాట. సో ఇప్పుడు ఆ వీడియో మీకు ఇవన్నీ చూపిస్తున్నాను. అంటే మేము ఇలా ఉండేవాళ్ళం అంటే ఇలా నేను screen time తగ్గించేదాన్ని. screen time అసలు అంటే అసలు ఉండదు మ్యాక్సిమం, ఉన్నప్పుడల్లా ఇలా తగ్గించేదాన్ని. ఇక్కడ చూసారా మా అపార్ట్మెంట్లో మా అపార్ట్మెంట్లో పిల్లలు చక్కగా హోలీ ఆడుతున్నారు. ఇలా కూడా మీరు పిల్లలతో ఖచ్చితంగా ఆడుకోవడానికి వచ్చినా చేసినా మీరు హ్యాపీగా ఇన్వైట్ చేయండి. ఈ రోజుల్లో అయితే పిల్లలే ఉండట్లేదు ఆడుకోవడానికి, అంటే ఎక్కువ ఇంటికి వచ్చి ఆడుకోవడం అది లేదు. ఎవరింట్లో వాళ్ళు ఫోన్లో చూసుకోవడం, టీవీ చూసుకోవడం అయిపోతుంది. కానీ మా ఇంటికి మాత్రం పిల్లలు వస్తూ ఉంటారు. ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ ఉంటారన్నమాట. ఎవరైనా మీ ఇంటికి పిల్లలు వస్తే హ్యాపీగా welcome చేయండి, చిరాకు మాత్రం పడద్దు. సో ఇలా అయితే మా పిల్లలు అయితే ఫుల్గా ఇలా ఆడుకుంటూ ఉంటారు. సో మా బాబుని నేను ట్రైన్ చేసేయడం వలన మా పాపకి కూడా అసలు స్క్రీన్ టైమే ఉండదు, ఫుల్గా ఆడుకుంటుంది వాళ్ళ అన్నీతోని పిల్లలతోని అందరితోని.
సో ఇక్కడ నలుగురు పిల్లలు కలిసి ఆడుకుంటున్నారు. ఈ నలుగురు పిల్లలు ఫోన్లో చూసే కన్నా, ఫోను టీవీ చూసే కన్నా ఇలా ఆడుకుంటేనే బాగా ఎంజాయ్ చేస్తారు చెప్పాలంటే. సో అది పిల్లలకి టాయ్స్ అనేవి కొంటూ ఉండండి, దానివల్ల ఎంతో కొంత అయితే ఎంగేజ్ అవుతారు ఆ టాయ్స్తోని. సో టాయ్స్ అంటే మళ్ళీ నార్మల్గా పిల్లలకైతే త్వరగా బోర్ కొట్టేస్తాయి టాయ్స్. సో మనం ఈ రిమోట్ కార్స్ అవి అంటే ఒకసారి ఆడారంటే 2 సార్లు ఆడతారు అంతే. సో అలాంటివి కాకుండా కొంచెం పజిల్స్ ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి, బ్రెయిన్ డెవలప్మెంట్ అయ్యే టాయ్స్ అలాంటివి. సో అలాంటివి కొనండి. ఇక్కడైతే నేను ఖచ్చితంగా ఒక డేలో కొంతసేపు వాళ్ళ చెల్లితో ఆడుకోమని చెప్తాను, ఎందుకంటే వాళ్ళ చెల్లిని మా బాబు ఎంగేజ్ చేయాలి, దానివల్ల నాకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో నాకంటే చాలా ఇంకా పనులు ఉంటాయి కదా, మా బాబు ఇలా వాళ్ళ చెల్లిని కూడా ఆడిస్తూ ఉంటాడనమాట. ఇది నేను మా బాబుని ఇలా నేర్పించే ఉండడం మూలన మా పాపతో నాకు ఇంక అసలు పనే లేదు. మా పాపతోని ఇంకా వాళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉంటారన్నమాట. సో ఇక్కడ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? గుడుగుడు గురించి ఆడుకుంటున్నారు మా పిల్లలు ముగ్గురు, అదే మా హస్బెండ్ మా ఇద్దరు పిల్లలున. సో ఏంటంటే ఖచ్చితంగా పేరెంట్స్ కూడా ఎంతో కొంత టైం ఏదో ఒక టైంలో వాళ్ళతో స్పెండ్ చేయాలి, ఇది చాలా ఇంపార్టెంట్. నేను కూడా చేస్తాను. అంటే ఇప్పుడు నేను కొంచెం వంట పని, ఆఫీస్ ఇవన్నీ చేసుకోవడం వలన నేను కొంచెం బిజీగా ఉంటున్నాను. అంటే వాళ్ళు తినిపించడం అవన్నీ చేస్తాను. ఇప్పుడు యూట్యూబ్ కూడా చేయడం మూలన అంటే నేను ఎక్కువ ఫోన్లో ఉంటాను కదా, ఫోన్ అంటే మన ఎడిటింగ్ అవన్నీ చేయాల్సి వస్తూ ఉంటుంది. సో అందువల్ల నేను అది ఎప్పుడు చేస్తానంటే మా పిల్లలు పడుకున్నప్పుడు లేదా మా హస్బెండ్ ఫ్రీగా ఉండి మా పిల్లలిద్దరిని ఎంగేజ్ చేస్తున్నప్పుడే నేను ఫోన్ చూస్తాను. లేదంటే నేను ఫోన్ పట్టుకోగానే వాళ్ళు కూడా నా దగ్గరికి వచ్చేస్తారు ఫోన్ చూడడానికి. సో ఫస్ట్ వాళ్ళకి చెప్పాలంటే మనం మారాలి కదా, అందుకనే నేను వాళ్ళు లేనప్పుడే చేస్తాను అనమాట ఎడిటింగ్ అలాంటివి. ఇక్కడ చూసారా మా బాబు క్లేతో ఆడుకుంటున్నాడు. ఇది ఇప్పుడు రీసెంట్ వీడియోస్ అన్నమాట. ఇవి నార్మల్గా తీసినవే. అంటే మా బాబు ఆడుకోవడం వల్ల నాకు మా బాబు ఇలా screen time మా బాబుకి మోస్ట్లీ చాలా తక్కువ ఉంటుంది. సో దానివల్ల మా పాపకు కూడా screen time చాలా తగ్గిపోయింది. ఇన్ కేస్ మా బాబు టీవీ చూస్తే మా పాప కూడా టీవీ అడుగుతుంది. అదే మా బాబు ఫోన్ అసలు చూడడనుకోండి, ఇన్ కేస్ ఫోన్ అడిగాడు అనుకో మా పాప కూడా అడుగుతుంది. అదే మా బాబు చక్కగా ఆడుకుంటున్నాడు అనుకోండి మా పాప కూడా ఆడుకుంటుంది. అంటే మా బాబు ఏం చేస్తే మా పాప అదే చేస్తుంది. సో అందుకని మా బాబుని నేను కంట్రోల్ చేస్తే మా పాప కూడా ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోద్ది. వాడు పొరపాటున ఎప్పుడైనా టీవీ వేసుకున్న వెంటనే సాంగ్స్ పెట్టమంటుంది. మా పాపకి సాంగ్స్ బాగా అలవాటైనాయి, కానీ మా ఇంట్లో ఉంటే మ్యాక్సిమం పెట్టను, ఎప్పుడైనా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. సో చూసారా ఇక్కడ మా బాబు కరివేపాకు అంతా చెక్కి బాక్స్లో పెడుతున్నాడు. మా పాప ఆడుకుంటుంది. ఇలా మనము చాలా మనం చేసే డైలీ రొటీన్ పనుల్లో పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తే మ్యాక్సిమం మన screen time అనేది తగ్గించేయచ్చు. సో ఇక్కడ అయితే ఇంకా మా బాబు చెస్ క్లాస్కి వెళ్తున్నాడు అనమాట. సో సార్ ఇలా పజిల్స్ అవి ఇస్తూ ఉంటారు, అవి సాల్వ్ చేస్తూ ఉంటాడు. సో మనమే వాళ్ళని ఎంగేజ్ చేస్తూ ఉండాలి. మనమే బిజీగా ఉంచామనుకోండి వాళ్ళకి ఇంకా వేరే ఆప్షన్ అయితే ఉండదు. సో అయితే ఇది మొత్తానికి మా బాబునైతే మేము ఈ విధంగా బిజీగా ఉంచుతూ ఉంటాము మ్యాక్సిమం. సో మా బాబుని ఉంచడం వల్ల మా పాప ఆటోమేటిక్గా బిజీగా ఉంటుంది. Screen time అనేది మ్యాక్సిమం పిల్లలకి నేనైతే ఈ విధంగా తగ్గిస్తూ ఉంటాను. పెయింటింగ్ ఏదో వాటర్లో ముంచుకొని కలర్స్ ఏవో వేసుకుంటూ ఉంటాడు. వీటన్నిటితో పాటు మా బాబు ఖచ్చితంగా బయట పిల్లలతో ఆడుకుంటాడు. బయట ఒక 4-5 మెంబర్స్ పిల్లలు ఉన్నారు, వాళ్ళతో కూడా చక్కగా ఆడుకుంటాడు.
పిల్లలు ఫోన్ అడగరేమో అనుకోకండి, అడుగుతారు. కానీ నేను వాళ్ళకి మ్యాక్సిమం ఇవ్వకుండా ఉండడానికే ట్రై చేస్తాను. వీడియో అయితే కొంచెం లెందీగానే ఉన్నది. సో నేను ఇన్ని పాయింట్స్ చెప్పాను కదా, ఏదో ఒక పాయింట్లో అయితే మీరు కనెక్ట్ అవుతారు. సో ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. ఏదో ఒకటి మీ ఇంట్లో ఏదో ఒక థింగ్లో మీ పిల్లల్ని ఇన్వాల్వ్ చేయండి. దానివల్ల ఎంతో కొంత screen time అనేది మీరు తగ్గిస్తారు. కంప్లీట్ జీరో చెక్ పైన ఎంతో కొంత అయితే మీరు నేను చూపించిన వీడియోస్ అన్నిటి వల్ల ఏవి కొన్ని ఫాలో అయినా మీరు కొంచెమైనా తగ్గించినట్టు అవుతారు కదా. సో ఈ వీడియోని చూడడమే కాకుండా మీకు నచ్చితే లైక్ చేయండి, దానివల్ల చాలామందికి వెళ్తుంది వీడియో. అండ్ మోర్ ఓవర్ దీన్ని మీరు అదేంటి షేర్ చేయండి చాలామందికి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.